హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక టూ డేస్ నుంచి అయితే వీడియోస్ అసలు పెట్టలేదు. సరే ఇవాళ పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఏం వీడియో అంటే ఈరోజు వచ్చి టమాటా నిల్వ పచ్చడి అన్నట్టు. టమాటా నిల్వ పచ్చడి ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటే అట్లనే స్కిప్ చేసుకుంటూ వచ్చిన. సరే ఇవాళనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు ఇంకా బావకు తెలిసిన సారు తో వాళ్ళంట టమాటా తోటేసిరంట. ఇక తోటలో నుంచే ఫ్రెష్ ఫ్రెష్ టమాటాలు అయితే తీసుకొచ్చి రెండు మూడు కేజీలు అయితే ఇచ్చిరంట బావకి. స్వయంగా ఇంటికే తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఇంకా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ని చూడంగానే మా ఫ్రెండ్ అయితే గుర్తుకొచ్చింది. సరే ఇంకా తను ఎట్లా ఉంది, ఏంటి, ఏం చేస్తుంది అని చెప్పేసి అయితే అడిగిన. చాలా రోజులు అవుతుంది ఇంకా మీట్ అవ్వక. సరే ఇంక ఈసారి వచ్చినప్పుడు మీట్ అవుదాంలే అని చెప్పేసి ఫోన్ నెంబర్ తీసుకొని మరి మాట్లాడినా. సరే ఇప్పుడైతే మనం టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలనో చూపిద్దా చూద్దాం.
టమాటా పచ్చడి కోసం ఫస్ట్ ముందుగా ఫ్రెష్ ఫ్రెష్ టమాటాలు నేరుగా తే తోట నుంచి తెంపుకొచ్చినాం కదా, అవైతే మంచిగా కడిగి పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులో నూనె పోసి చూడండి, ఈ టమాటాలు కట్ చేయకుండా ఈ విధంగానైతే కుక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నిల్వ పచ్చడి అయితే. చూడండి ఇట్లా నూనెలో ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఇట్లా కుక్ చేసుకోవాలి. చూడండి చూడడానికైతే ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మామూలుగా ఉండదు, మీరైతే ట్రై చేయండి తప్పకుండా. చూడండి బాల్స్ లాగా ఎంత మంచిగా ఇప్పుడిప్పుడే మగ్గిపోతున్నాయి. ఏమైందంటే పచ్చడి చేస్తున్నప్పుడు మధ్యలోనే <laughs> గ్యాస్ అయిపోయింది. ఇంకా గ్యాస్ అయిపోయిన తర్వాత మళ్ళా కొత్తది వేసినాం. చూడండి ఇప్పుడు మగ్గిపోయినాక కారం వేయాలి. చూడండి కారం వేసి, కారం ఎక్కువనే తింటాం. తర్వాత కచ్చా పెచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, కాసింత చింతపండు, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసిన, జీలకర్ర మెంతుల పిండి అయితే యాడ్ చేస్తున్నా, కొద్దిగా సాల్ట్, ఎందుకంటే కారంలో సాల్ట్ ఎక్కువ పడుతుంది మా దానికి, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ ఎక్కువనే వేసినాము. తర్వాత కూడా కొద్దిగా అంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇట్లా మొత్తం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చింతపండు కూడా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఈ మిశ్రమాన్ని మొత్తం చల్లారనివ్వాలి.
స్టవ్ స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. నా మిక్సీ గిన్నెలు అయితే అసలు తిరగట్లేవు, ఒక్కటే చిన్న గిన్నెనే పనిచేస్తుంది. సరే ఇక ఆ గిన్నెలను టూ త్రీ టైమ్స్ వేసినాము. కేజీ వరకు ఉంటుంది పండ్లు, కేజీ పచ్చడి పెడుతున్నాం అన్నట్టు. చూడండి ఒక్కసారికి అంత వచ్చింది. ఇంకా మిగతాది కూడా అట్లే మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇంకా మొత్తం గ్రైండ్ చేయడం అయిపోయింది. ఇక పోపు అయితే పెట్టు పోపు అయితే వేయాలి కదా. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర యాడ్ చేసినాం, కొద్దిగా ఆవాలు, కొంచెం మినపపప్పు వేసినాము. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి పచ్చడి అయితే ఈ విధంగా ఉంది. ఇవైతే ఫ్రై అవుతున్నాయి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, ఫ్రై అవ్వాలి. పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. చూడండి ఆవాలు అయితే జీలకర్ర ఆవాలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఏంటిదంటే ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అవ్వాలి. అయినాక మళ్ళా కచ్చా పెచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేస్తున్నాం. తర్వాత మిర్చి, ఇవి మంచిగా కుక్ అవ్వాలి. అంటే మంచిగా మిరపకాయలు కూడా నూనెలో మంచిగా వేగాలన్నట్టు. ఈ పచ్చడి వచ్చేసి నేను చేయలేదు, అమ్మమ్మ అయితే చేసింది, మా అమ్మమ్మ. సరే ఇప్పుడు చూద్దాం. మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈ వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే సూపర్ ఫ్లేవర్ ఉంటుంది. ఏ చట్నీలోకైనా అసలు కూరలలో కూడా అప్పుడు అప్పటికప్పుడు దంచేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయినాక టమాటా వేసుకుందాం. కొంచెం పసుపు కూడా యాడ్ యాడ్ చేయాలి. చూడండి ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే పన టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది.
టేస్టీగా కూడా ఉందండి అసలు, సా చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేయాలి, ఎందుకంటే మనం కట్ చేయకుండా కుక్ చేసినాం కదా, లోపల ఏమైనా పచ్చిగా ఏమైనా ఉంటే ఇట్లా నూనెలో కొద్దిసేపు ఉడకనివ్వాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చి ఇక ఆఫ్ చేస్తే అయిపోతుంది. నూనెలో కొద్దిసేపు అట్లా కలుపుతూ ఉండాలి. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది దోశలలో కానీ ఇక ఇంకా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అయితే సాల్ట్ తక్కువ అవుతుండే, మేమైతే సాల్ట్ మళ్ళీ యాడ్ చేసినాం. ఇలా మాత్రం తప్పకుండా ట్రై చేయండి. బాయ్.